Hello, good morning. నల్లేరు కాళ్ళు దీన్ని పచ్చడి చేద్దాం. ఇప్పుడు ఇలా బాగున్న ఆకంతా వేసుకోవచ్చు. అక్కడక్కడ బాగోలేని ఆకు తీసేసి ఈ కాళ్ళని శుభ్రం చేసుకోవచ్చు. ముదురు కాడ అయితే దీనికి ఉన్న ఈ పీచు తీయచ్చు. లేత కాడ అయితే డైరెక్ట్గా మనం ముక్కలు చేసుకుని వేసేసుకోవచ్చు. ముందు కొంచెం చేతులకి నూనె రాసుకోవాలి, ఎందుకంటే ఇది మనం కోసినప్పుడు దీని రసం మన చేతులకు అంటుకుంటే దురదలు వచ్చేస్తాయి. అందుకని ముందే కొంచెం నూనె రాసుకొని రెండు చేతులకి దీన్ని ముక్కలు ఇలా ముక్కలు చేసుకొని ఆకులు నీట్గా ఉన్నాయి వేసుకోండి. రెండు మూడు సార్లు శుభ్రంగా కడుక్కొని కొంచెం నువ్వులు కొంచెం ముందు కొంచెం నువ్వులు వేయించుకోండి. నువ్వులు వేగిపోయినాయి. ఇది సపరేట్గా తీసుకుని ఉంచుకోవాలి పక్కకి. ధనియాలు వేసుకోండి, అలాగే జీలకర్ర వేసుకోండి, ఎండుమిర్చి వేసుకోండి. వేగిపోయినాయి, పక్కకి తీసాను. ఇప్పుడు నూనె వే కాగింది. మనం శుభ్రం చేసి పెట్టుకున్న నల్లేరు కాయని వేగనిద్దాం. ముందు వేయించుకున్న నువ్వులు, ఒక నాలుగు వెల్లుల్లిపాయలు వేసి ముందు మిక్సీ తిప్పండి. వేగిపోయినాయి. స్టవ్ ఆఫ్ చేసి చల్లారనిద్దాం. ధనియాలు, జీలకర్ర, ఎండుమిర్చి, చింతపండు, సరిపడగా ఉప్పు వేసి మిక్సీ పడదాం. ఇందులో వేయించిన నల్లేరు కాడలు వేసుకొని మళ్ళీ కొంచెం మెత్తగా మిక్సీ పట్టాలి. ఇలా కాడలు వేసుకొని చిన్న బెల్లం ముక్క వేసుకొని మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. నల్లేరు కాడల పచ్చడి రెడీ. మీరు కూడా ఈ రకంగా చేసుకుని ఎలా ఉందో comment రూపంలో తెలియజేయండి. కొత్తగా చూసేవారైతే subscribe చేయండి. ఆల్రెడీ subscribe చేసిన వాళ్ళు ఒక like చేయండి, comment చేయండి, share చేయండి. Thank you. Previous వీడియోలో నల్లేరు గురించి చూపించాను, అందులో ఏం పోషకాలు ఉంటాయో కూడా చెప్పాను. ఒకసారి నా వీడియో చూసి మీ comment పెట్టండి. Thank you. నమస్తే.